TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి జన్మరాశిలో గురుడు, పన్నెండింట ఉన్నటువంటి రాహువు, ఆరవ ఇంట్లో ఉన్నటువంటి కేతువు, శని లాభస్థితిగతుడై ఉన్నాడు. కాబట్టి ఈ మేషరాశి వారికి వృత్తి ఉద్యోగ విషయాల్లో రాణింపు రేణింపు ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జీతభత్యాలన్నీ సకాలంలో రావడము, టీఏలు డిఏలు అరియర్సులన్నీ కూడా సకాలంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు గుర్తిస్తాయి. వీళ్ళ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేటటువంటిది లభిస్తుంది. ఈ పన్నెండవ ఇంట ఉన్నటువంటి రాహు వల్ల మానసిక ప్రవృత్తి కొంచెం విపరీత ధోరణులకు గురి చేస్తుంది. అందువలన నిద్రలేమి, ఇలాంటి కారణాలతో అనేకమైనటువంటి టెన్షన్స్ పడడం ఇలా జరుగుతూ ఉంటుంది. లాభంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావం చేత విద్యార్థులకి చక్కటి విదేశాలలో విశ్వవిద్యాలయాల్లో తాము కోరుకున్న చోట్ల చదువులకి సీట్లు రావడం జరుగుతుంది. అలాగే సాఫ్ట్వేర్ తదితర రంగాల్లో ప్రైవేట్ ఉద్యోగస్తులు విదేశాలలో చేయాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళకి బ్రహ్మాండంగా ప్లేస్మెంట్స్ అనేటటువంటివి దొరుకుతాయి. ఇక గృహిణులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి ఇంట్లో వాళ్ళు గుర్తించడం లేదండి అనేటటువంటి బాధ ఉండొచ్చు. ఉద్యోగస్తులు, ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళకి ఉద్యోగాల నుంచి దూరంగా, ఇంటి నుంచి దూరంగా ఉద్యోగాలు చేయడం అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటి వాళ్ళకి రిలీఫ్ దొరుకుతుంది ఈ వారంలో. అదేవిధంగా మనకి చేపల రొయ్యల చెరువులు, రైతులు వీళ్ళందరి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కాబట్టి అన్ని వర్గాల వారిని కూడా బ్రహ్మాండంగా ఈ వారం ఉంటుంది. అందువలన రెమెడీస్ ఏమిటంటే ఈ వారంలో మనము రాహుకి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని ఇచ్చి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకు దానం చేసుకోండి. అది కూడా శనివారం రోజున. ఈ విధంగా కనుక చేసినట్లయితే, అలాగే వీలుంటే మీకు చక్కగా దుర్గాదేవిని ఇంట్లోనే మీరు కుంకుమార్చన ఆమె పాద పద్మాలకు చేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం ద్వారా మీకు ఈ వారమంతా కూడా మనశ్శాంతిగా, లాభదాయకంగా, ఆశాజనకంగా ఉంటుంది. శుభమస్తు.